Janachaitanyavedika YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. గత ప్రభుత్వ హయాంలో నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించిన నిర్మించ తలపెట్టిన ప్రభుత్వ వైద్య కళాశాలలు నేడు కూటమి ప్రభుత్వానికి సంపదను సృష్టిస్తున్నాయనే విమర్శలు ఇటీవల ఘనంగా వినిపిస్తున్న నేపథ్యంలో ఈ అంశం గురించి చర్చించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ వైద్య నిపుణులు, ఏపీ మెడికల్స్ పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
సార్, మనం దాదాపుగా గత ఆరు నెలల నుంచి ఈ న్యూస్ తరచుగా పేపర్లో చూస్తున్నాం సార్. పీపీపీ విధానంలో ప్రభుత్వం తలపెట్టినటువంటి ఈ వైద్య కళాశాల నిర్మాణం అనేది చాలా విమర్శలకు తావిచ్చింది సార్. ప్రభుత్వ వాదన ఏంటంటే ఈ పీపీపీ విధానంలో అయితే కనుక వైద్య కళాశాలను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని, అదేవిధంగా విద్యార్థులకు నాణ్యమైన వైద్యానికి వైద్యాన్ని ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందిస్తామనేది ప్రభుత్వ వాదన సార్. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వ వాదన ఏంటంటే అవి ప్రభుత్వ వైద్య కళాశాలలే కదా, పీపీపీ పద్ధతిలో చేపడుతున్నా కానీ ప్రభుత్వం యొక్క పర్యవేక్షణ అజమాయిషీ ఉంటుంది అని ప్రభుత్వం వాదిస్తుంది సార్. దీన్ని ఎలా చూడాలంటారు సార్?
ఇప్పుడు మీరు చెప్పిన అన్ని అంశాలు కూడా తప్పేనండి. ఒకటేంటంటే పీపీపీ వైద్య విధానంలో ఆ వైద్య కళాశాల నుంచి ప్రజలకు మెరుగైనటువంటి వైద్యం అందటం కానివ్వండి, వైద్య విద్యార్థులకు నాణ్యమైనటువంటి వైద్య విద్య అందించడం కానీ, ఈ రెండు కూడా అసత్యం అన్నమాట. వాస్తవంగా ఇక్కడ కూడా ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఈ నాణ్యమైనటువంటి వైద్య వైద్యం అందదు. ప్లస్ ఏంటంటే విద్యార్థులు కూడా వైద్య విద్య కూడా అంతగా నాణ్యమైనటువంటి వైద్య విద్య అందే అవకాశం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం చేసే వాదన పూర్తిగా అసత్యంతో కూడుకున్నది. కేవలం ప్రజలు మోసం చేయటం కోసం చేస్తున్న వాదన తప్ప ఇందులో ఆవగింజంతా కూడా వాస్తవం లేదన్నమాట. ఇది
ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ సార్, పేపర్ స్టేట్మెంట్లు నేను చదివాను సార్, డెబ్బై శాతం పడకలు పేదలకు పేదలకు ఉచితంగా కేటాయిస్తాం ఈ పీపీపీ విధానంలో నిర్మించిన వైద్య కళాశాలలో, అదేవిధంగా ఆసుపత్రుల్లో, అదేవిధంగా పేదలకు కూడా ఉచిత వైద్యం అందిస్తామని చెబుతున్నారు సార్. దీన్ని ఎలా చూడాలంటారు సార్?
ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని కనుక మనం తీసుకున్నట్లయితే ఆ ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళటానికి పేదలకు ఎటువంటి ఇన్సూరెన్స్ కార్డులు కానివ్వండి, ఎటువంటిది జేబులో రాయ పైసా డబ్బులు కానివ్వండి, ఏం అవసరం లే. ధైర్యంగా వెళ్ళి ఇది నా హాస్పిటల్, నాకు వైద్యం చేయండి అని చెప్పేసి ఆ ధైర్యంగా పేద ప్రజలు వెళ్ళి వైద్యం చేయించుకునేటువంటి అవకాశం ఉంది. ఇక్కడేం చెప్తున్నారంటే సెవెంటీ పర్సెంట్ పేదలకు కేటాయిస్తామంటున్నారు. అది కూడా ఏంటంటే ఇంకా ఆరోగ్యశ్రీనో ఏదో ఇట్లా చేయటమే తప్ప ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ వైద్యం అనేది ఫ్రీ అనేది ఉండదు.
ఇన్సూరెన్స్ కవరేజ్ ఏదైనా ఉంటేనే వాళ్ళు చేర్చుకుంటారే తప్ప లేదా చేసే చేర్చుకునేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇది ప్రభుత్వ వైద్య కళాశాలల కన్నా ప్రభుత్వ హాస్పిటల్ కన్నా మెరుగైంది అనటం మాత్రం పూర్తిగా అసత్యం. కాబట్టి వీళ్ళు చెప్పే అన్నీ కూడా ప్రజలు మాయ చేయడానికి, మోసం చేయడానికి చెప్పే మాటలు తప్ప పూర్తిగా అసత్యాలే వీళ్ళు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి అది మాత్రం వాస్తవం అండి.
పీపీపీ విధానంలో వైద్య కళాశాలలను నిర్మిస్తున్నప్పటికీ ఇవి ప్రభుత్వ కళాశాలలుగానే భావించాలని ప్రభుత్వం బలంగా వినిపిస్తున్న వాదన సార్. సో ఇలా పీపీపీ విధానంలో నిర్మించ తలపెట్టిన వైద్య కళాశాలలో ఉద్యోగ నియామకాలు ప్రభుత్వం చేపడుతుందా లేదా ప్రైవేట్ సంస్థ చేపడుతుందా? అదేవిధంగా ఉద్యోగ నియామకాల్లో రిజర్వేషన్లు అమలవుతాయా లేదా? ఈ అంశాన్ని గురించి కూడా మీరు తెలియజేయగలరు సార్.
ఇటీవల మన ముఖ్యమంత్రి గారు మన మంత్రిమండలి సమావేశంలో ఒక డెసిషన్ తీసుకున్నారు. ఏంటంటే పీపీపీ ద్వారా నిర్మితమైనటువంటి మెడికల్ కాలేజీలో ఒక పేరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలనే ఉంటుంది, అట్లా ఆ ఆసుపత్రులు కూడా ప్రభుత్వ ఆసుపత్రులనే ఒక పేరు పెడతామని చెప్పేసి అన్నారు. ఇది కేవలం ఏంటంటే ప్రజల్ని మభ్యపెట్టడానికి చేస్తున్నటువంటి వాదన. ఇప్పుడు ఒక బాటిల్లో పాయిజన్ ఉందనుకోండి, దాని లేబుల్ ఏ ఉండాలి, పాయిజన్ అనే ఉండాలి. కానీ పాయిజన్ నాన్ పాయిజన్ అంటే ఇంకా మనం ఎక్కువ మోసపోతాం అనమాట. అట్లానే ఇది ప్రైవేట్ మెడికల్ కాలేజీ, ప్రైవేట్ హాస్పిటల్ని పట్టుకొని మేము లేబుల్ మాత్రం ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉంటుంది, ప్రభుత్వ ఆసుపత్రి అని ఉంటుంది అని చెప్పేసి చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే అదే నిన్న కొత్తగా ఒక జీవో తీసుకొచ్చారు, ఎయిట్ ఫార్టీ సెవెన్ జీవో అనేది. ఇదేంటంటే ఈ పీపీపీ విధానంలో నిర్మిస్తున్నటువంటి మెడికల్ కాలేజీలో అక్కడ వైద్య సిబ్బందికి మిగతా నా నర్సింగ్స్ కానీ వీళ్ళందరికీ కూడా రెండు సంవత్సరాల వరకు జీతభత్యాలు ప్రభుత్వం చెల్లిస్తుంది అనేది ఇంకో దుర్మార్గమైనటువంటి జీవో తీసుకొచ్చారు. కాబట్టి కానీ ఆ తర్వాత ఇదే ఉద్యోగస్తులను అక్కడ కంటిన్యూ చేస్తారా లేదనేది గ్యారంటీ లేదు. ఒకవేళ కంటిన్యూ చేస్తే ఈ ఉద్యోగులకి ఆ ప్రైవేట్ యాజమాన్యము వీళ్ళకి శాలరీస్ ఇస్తుందా లేకపోతే వాళ్ళు వేరే ఉద్యోగుల్ని రిక్రూట్ చేసుకుంటారనే దాని మీద కూడా క్లారిటీ లేదనమాట. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఏదో ఒక విధంగా అంటే ప్రజలో తీవ్ర ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు తీసుకున్నటువంటి అత్యంత వివాదాస్పదమైనటువంటి అంశంగా ఇది ఈరోజు పీపీపీ విధానం ఉంది. దీని పట్ల అంటే ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వానికి మొట్టమొదటిసారిగా అత్యంత వ్యతిరేకత వచ్చింది ఈ పీపీపీ విధానం ద్వారా. దానివల్ల ఏంటంటే దాన్ని ఎట్లో కట్ట మసిబుసి మారేడుకా చేయాలని చెప్పేసి ఏదో ఒక విధంగా తప్పించుకోవటం కోసం అని చెప్పేసి అనేక అబద్ధాల మీద అబద్ధాలు అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నారు. ఎందుకంటే కొన్నాళ్ళు ఏంటంటే వీళ్ళే అన్నారు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో గొప్ప వైద్యం అందుతుందని చెప్పేసి, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ ఉంటాయని చెప్పేసి ఇట్లా అన్నారు. ఇవాళ మళ్ళీ ఏంటంటే జనాలు వ్యతిరేకత వచ్చేసరికి కాదు కాదు ప్రైవేట్ మెడికల్ కాలేజీ కాదు, అది ప్రభుత్వ మెడికల్ కాలేజీ అని మేము లేబుల్ అదే పెడతాము, మేము పైన బోర్డు అదే పెడతామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఒక గందరగోళమైన పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉందనేది మనకు అర్థమవుతుంది అనమాట. ఈ ప్రజలను మాయ చేసే క్రమంలో ప్రభుత్వ గందరగోళానికి లోనవుతుందనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది.
పీపీపీ విధానం వేరు, ప్రైవేటైజేషన్ వేరు, కనీసం ఈ మాత్రం వ్యత్యాసం కూడా మీకు తెలియదని చెప్పి ప్రతిపక్షాలను ప్రభుత్వం హేళన చేస్తున్న నేపథ్యం మనం గమనించాం సార్. పీపీపీ వైద్య విధానంలో నిర్మించినటువంటి నిర్మించ తలపెట్టినటువంటి వైద్య కళాశాలలకు ఒక్కొక్క వైద్య కళాశాలకు ప్రభుత్వం యాభై ఎకరాల స్థలాన్ని కేటాయించడమే కాకుండా వసతుల కల్పనకు కూడా ప్రభుత్వం కృషి చేస్తుందని మనం విన్నాము సార్. అలాంటప్పుడు కేవలం యాభై శాతం సీట్లనే కన్వీనర్ కోటా కింద తీసుకోవడాన్ని మనం ఎలా భావించాలి సార్? ఇదే యాభై శాతం కన్వీనర్ కోటా సీట్లు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కూడా వాళ్ళు కూడా అలాగే ఇస్తున్నారు కాబట్టి ఈ రెండు మధ్య వ్యత్యాసం ఏమిటి సార్?
ఇది పీపీపీ వేరు, ప్రైవేటైజేషన్ వేరు అంటున్నారు. నేను కూడా ఒప్పుకుంటా, పీపీపీ వేరు, ప్రైవేటైజేషన్ వేరు. ఒక విధంగా దీనికన్నా పీపీపీ కన్నా ప్రైవేటైజేషన్ బెటర్ అనమాట. ప్రైవేట్ మెడికల్ కాలేజీ వాళ్ళు వాళ్ళ ఆస్తులు పెట్టి ఆ స్థలం కొంటున్నారు, బిల్డింగ్స్ కట్టిస్తున్నారు, వాళ్ళు సిబ్బందిని సమకూర్చుకుంటున్నారు, వాళ్ళ జీతభత్యాలు ఇస్తున్నారు, ఇచ్చి కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఇస్తున్నారు. ఇక్కడేమవుతుంది, ప్రభుత్వమే ల్యాండ్ ఇస్తుంది, ప్రభుత్వమే బిల్డింగ్స్ కట్టిస్తుంది, రెండు సంవత్సరాల జీతాలు ప్రభుత్వం ఇస్తుంది, సంపద మాత్రం ఆదాయం మాత్రం ప్రైవేటు వ్యక్తులకు దోచిపెడుతున్నారు. ఇది ఇది మరింత దుర్మార్గమైనటువంటి విధానం. ఇది ప్రైవేటైజేషన్ కన్నా దుర్మార్గం ఏంటంటే పీపీపీ విధానం. కాబట్టి ఇది పూర్తిగా మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది.
గత ఎన్నికల ప్రచారంలో ముఖ్యంగా నారా లోకేష్ కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సెల్ఫ్ ఫైనాన్స్ విధానాన్ని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సెల్ఫ్ ఫైనాన్స్ విధానాన్ని రద్దు చేస్తామని రద్దు చేస్తామని చెప్పి ప్రకటించింది మనందరం గమనించాం సార్. నేడు సెల్ఫ్ ఫైనాన్స్ విధానాన్ని రద్దు చేయకపోగా గత ప్రభుత్వం హయాంలో నిర్మించినటువంటి ఐదు వైద్య కళాశాలలో కేటాయించినటువంటి అరవై పీజీ సీట్లకు గాను ఇప్పుడు సెల్ఫ్ ఫైనాన్స్ పేరిట దాదాపుగా తొమ్మిది లక్షల రూపాయలు, అదేవిధంగా ఎన్ఆర్ఐ కోటా కింద ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ప్రభుత్వం వసూలు చేయ చేయదలిసిన నేపథ్యాన్ని దీ దీనిపై మీ కామెంట్స్ ఏంటి సార్?
ఇది పూర్తిగా ఏంటంటే ఏదైతే వాగ్దానం చేశారో అది పూర్తిగా విస్మరించేసి అంత గత ప్రభుత్వం చేసిన దానికన్నా ఎక్కువ నష్టాన్ని విద్యార్థులకు కానివ్వండి, సమాజానికి కానీ ఎక్కువ నష్టాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది.
ఇవాళ మొన్నటిదాకా అన్నారు అసలు జగన్ ఎక్కడ స్కూల్ కాలేజెస్ ఎక్కడ కట్టించారని చెప్పేసి ఒక వాదన తీసుకొచ్చారు. అవి రెండు సంవత్సరాల నుంచి నడుస్తున్నాయి, అక్కడ అడ్మిషన్ జరుగుతున్నాయి. అవే ఐదు కాలేజీలకి విజయనగరం కానివ్వండి, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, తర్వాత నంద్యాల, ఈ ఐదు కాలేజీలకి అరవై పీజీ సీట్లు కూడా ఈ సంవత్సరం ఎన్ఎంసీ అనేది కేటాయించింది. కేటాయించినప్పుడు అరవై సీట్లు వస్తే ఏమవుతుందంటే ఈ ఈ గవర్నమెంట్ కాలేజెస్ కాబట్టి వీటిలో ఉన్నటువంటి సగం సీట్లు ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతాయి, ముప్పై సీట్లు ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతాయి. మిగిలిన ముప్పై సీట్లు మొన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పుకున్నాం ఏంటంటే వీటిని సీట్ మ్యాట్రిక్స్లు ఇప్పుడు దాకా పెట్టలేదు. ఇవాళ నిన్న హడావుడిగా వీళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారనమాట. తీసుకుని ఏం చేస్తున్నారు, all India quota fifty percent ముప్పై సీట్లు ఆల్ ఇండియా కోటా పోగా మిగిలిన ముప్పై సీట్లు సగం సీట్లు మళ్ళీ పదిహేను సీట్లు అమ్ముకుంటాము. ఆ పదిహేను సీట్లు ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే రెండు సీట్లేమో ఎన్ఆర్ఐ కోటా కింద, మిగతా పదమూడు సీట్లేమో సెల్ఫ్ ఫైనాన్స్ కింద, ఈ విధంగా అమ్ముకుంటున్నాం అని చెప్పేసి డెసిషన్ తీసుకున్నారు. ఇది చాలా దుర్మార్గమైంది. ఇంకోటి ఏంటంటే దీనివల్ల ప్రభుత్వం పెద్ద ఆదాయం కూడా రావటం లేదు. ఓవరాల్గా చూస్తే ఏమవుతుందంటే ఈ పదిహేను సీట్ల మీద ఈ సెల్ఫ్ ఫైనాన్స్ విధానంలో కానివ్వండి, ఎన్ఆర్ఐ విధానంలో కానివ్వండి, వీళ్ళకి వస్తున్నది కేవలం ఐదు కోట్లు మాత్రమే. అంటే ప్రభుత్వం ఐదు కోట్ల ఆదాయం కోసం పదిహేను మంది విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తుంది, మెరిటోరియస్ విద్యార్థుల యొక్క జీవితాలను నాశనం చేస్తుంది. ప్రభుత్వం కేవలం ఐదు కోట్లనే ఖర్చు పెట్టే పరిస్థితి అంత దరిద్రమైన పరిస్థితిలో ఉందా? అంత దరిద్రమైన పరిస్థితులు ఉండి వీళ్ళు పరిపాలించడం దేనికి ఇంకా? కాబట్టి ఇది చాలా దుర్మార్గమైంది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపసంహరించుకొని విద్యార్థులకు, మెరిటోరియస్ విద్యార్థులకు మేలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
పూర్వ స్పెషల్ చీఫ్ సెక్రటరీ, విశ్రాంత ఐఏఎస్ అధికారి డాక్టర్ పివి రమేష్ గారి నేతృత్వంలో మీ అధ్యక్షతన సార్ ప్రభుత్వ వైద్య కళాశాలల పరిరక్షణ కమిటీ ఏర్పాటైన సంగతి విదితమే సార్. ప్రభుత్వ పరిరక్షణ కమిటీ డిమాండ్స్ ఏంటి సార్? ముఖ్యంగా ఈ పీపీపీ విధానంపై మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఏం తెలియజేయదలుచుకున్నారు సార్?
ఫస్ట్ మా డిమాండ్ అంటే వీళ్ళు ఎన్నికల్లో చేసినట్టు వాగ్దానం ప్రకారం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి G O number one zero seven one zero ఎయిట్ను రద్దు చేసి, ఇప్పుడు ఉన్నటువంటి ఐదు కాలేజీల్లో ఉన్నటువంటి ఆ సెల్ఫ్ ఫైనాన్స్ విధానాన్ని కూడా రద్దు చేసి పూర్తిగా ప్రభుత్వమే సీట్లు కన్వీనర్ కోటాలో సీట్లు కేటాయించలేదు, ఫస్ట్ డిమాండ్. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు పీపీపీ విధానంలోకి వెళ్తున్నటువంటి ఈ పది కాలేజీలని ప్రభుత్వమే నిర్మించాలి. ప్రభుత్వం నిర్మించేసి పూర్తిగా అది కన్వీనర్ కోటా కిందకు వచ్చినట్లయితే విద్యార్థులకి, మెరిటోరియస్ విద్యార్థులకి మేలు జరుగుతుంది. అది కాకుండా ఇవాళ మారుమూల ప్రాంతాల్లో నిర్మిస్తున్నటువంటి మెడికల్ కాలేజీల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలకి మంచి క్వాలిటీ వైద్యం లభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వమే కనుక ఇది నిర్మాణం చేపట్టి నిర్వహణను కూడా ప్రభుత్వం చేసినట్లయితే అటు వైద్యపరంగా ప్రజలకు మేలు జరుగుతుంది, విద్యాపరంగా విద్యార్థులకు మేలు జరుగుతుంది. కాబట్టి ఇది మా చేయదలుచుకుంటే ప్రభుత్వానికి ఇది బర్డెనే కాదు. కాబట్టి ఎంతో మే పబ్లిక్ ఎంతో మేలు జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఒక ప్రభుత్వ హాస్పిటల్కి మనం పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ కన్నా మనం అక్కడి నుంచి పొందే సేవలు దాదాపు నాలుగైదు రెట్లు ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే ప్రభుత్వానికి మనం ప్రభుత్వ హాస్పిటల్కి మనం కోటి రూపాయలు ఖర్చు పెట్టామంటే నాలుగైదు కోట్ల రూపాయల విలువైనటువంటి వైద్య సేవలు మనం అక్కడి నుంచి పొందొచ్చు. కాబట్టి దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఇవాళ ప్రభుత్వం కనుక ఈ ఈ పది మెడికల్ కాలేజీలను ప్రభుత్వం నిర్మించినట్లయితే అటు ప్రజలకి విద్యార్థులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నా భావన. కాబట్టి మా డిమాండ్ మెయిన్ ఏంటంటే ఈ పీపీపీ విధానంలో కాకుండా ఈ ప్రో ఈ మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తిగా ప్రభుత్వం చేపట్టి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ప్రతిభ గల పేద విద్యార్థుల భవిష్యత్తును, పేదల ఆరోగ్య భద్రతను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం పీపీపీ విధానంలో నిర్మించ తలపెట్టినటువంటి ఈ వైద్య కళాశాల నిర్ణయాన్ని పునరాలోచించుకొని ప్రభుత్వ వైద్య కళాశాలల పరిరక్షణ డిమాండ్ల మేరకు మరొకసారి పునఃసమీక్ష జరిపి పేదలకు, పేద విద్యార్థులకు న్యాయం జరిగేలాగా చర్యలు చేపట్టాలని కోరుకుంటూ మా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ అంశం పట్ల మీ స్పందన తెలియజేసినందుకు గాను ధన్యవాదాలు సార్.
నమస్కారం అండి.